సార్, జ్వరం ఉన్నప్పుడు చికెన్ తినొచ్చా? జ్వరంలో చికెన్ తింటే జాండీస్ వస్తుంది, బాడీ పెయిన్స్ వస్తాయని చాలామంది అంటున్నారు. పిల్లలకి జ్వరం ఉన్నప్పుడు చికెన్ పెట్టొచ్చా సార్ అని చాలామంది డౌట్ అడుగుతున్నారు. సో జ్వరంలో చికెన్ తింటే జాండీస్ రాదు, బాడీ పెయిన్స్ కూడా రావు. చాలామంది డాక్టర్ చెప్తారు కదా సార్ చికెన్ తినొద్దని. అంటే నువ్వు జ్వరం వచ్చినప్పుడు జీర్ణించుకునే శక్తి అనేది కొంచెం తగ్గుతుంది కాబట్టి చికెన్ తింటే జీర్ణించుకోవడానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి చికెన్ తినొద్దు అంటారు. కానీ చికెన్ తింటే జాండీస్ రాదు, బాడీ పెయిన్స్ కూడా రావు. సో మీకు ఒకవేళ జీర్ణం మంచిగా ఉంది, తినాలనిపిస్తుంది చికెన్ అంటే బెస్ట్ ఆప్షన్ ఎక్కువ ఆయిల్ లేకుండా, ఫ్రై లేకుండా, మసాలా లేకుండా చికెన్ సూప్ అయితే బెస్ట్ ఆప్షన్. ఎగ్ కూడా తినొచ్చా సార్ అంటే ఎగ్ కూడా తినొచ్చు, egg white best option. So chicken తింటే జాండీస్, బాడీ పెయిన్స్ రావు. ఇది ఒక అపోహ మాత్రమే. సో మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి అండ్ మీ స్టోరీ అండ్ స్టేటస్ పెట్టుకోండి, అందరికీ తెలియాలి కదా ఇది. అండ్ చికెన్ లవర్ని ట్యాగ్ చేయండి, మర్చిపోకుండా ఫాలో అవ్వండి.